నమస్తే. మనతో muthyala ramdas గారు, రాష్ట్ర kapu జేఏసీ నాయకులు ఉన్నారు. వారితో ముచ్చటిద్దాం. ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ కాపుల యొక్క పరిస్థితి ఎలా ఉంది, రాజకీయాలు ఎలా ఉన్నాయి, రాజకీయాల్లో వారికి ఉన్న ప్రాధాన్యత ఏంది, ఎటువంటి సమస్యల్లో కులం ఉందనేది అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, చెప్పండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అంశంలో ముఖ్యంగా కాపులంతా కూడా ఒక తాటి మీదకి వచ్చారు, కూటమిని గెలిపించారు.
నమస్తే బాబు.
మీరేమంటారు దాని మీద?
అది కరెక్టే అంటాను. ఎందుకంటే pawan kalyan ఈ కూటమిలో ఉండటం, ప్రధాన భాగంగా జనసేన ఉండటం, జనసేన ఎప్పుడైతే కూటమిలో ఉందో అందరూ ఒకే మాట మీద ఉండాలనే ఉద్దేశంతో అందరితో పాటుగా కాపులు కూడా pawan kalyanతో ప్రయాణించారు. కాబట్టి నిజంగా మేజర్ ఓటు అంతా కూడా కూటమికి పడింది, 95% పడింది. ఇది ట్రూ.
ఓకే. ఆ విజయాన్ని మీరు ఎలా చూస్తున్నారు? రాష్ట్ర kapu జేఏసీ ముఖ్యులుగా ఏదైతే కాపులంతా ఒక తాటి మీదకి వచ్చి కూటమి ప్రభుత్వం తేటంలో సక్సెస్ అయిన సందర్భంగా కులంగా మీరు ఏ విధంగా ఆ విజయాన్ని ఎంజాయ్ చేశారు?
అంటే కులంగా గర్వించవచ్చు, కానీ ఆ కులం కొన్ని ఆశలు పడద్దు కదా ఆ కూటమి గవర్నమెంట్ మీద. ఆశల్ని ఎలా తీర్చుకోవాలనే దాంట్లో అంటే వాళ్ళ సమస్య, ఆశ మెయిన్ సమస్య. ఎందుకంటే ఇప్పుడు ఈ కూటమి అంతా కొన్ని కులాలు కలిస్తే కూటమి ఏర్పడింది, ఆ గవర్నమెంట్ వచ్చింది. ఆ కులాలకి కొన్ని ఎజెండాలు ఉంటాయి, అన్నీ సాధించుకోకపోవచ్చు. ఈ కూటమిలో ఇగో మేము ఈ pawan kalyan గారిని అడిగితే ఈ పనులు మాకు అవుతాయి, లేకపోతే chandrababu గారిని అడిగితే ఈ పనులు అవుతాయి, లేకపోతే అంటే వాళ్ళిద్దరిని అడగాలి, ఇంకెవరిని అడుగుతాం అక్కడ? ఆ బీజేపీలో ఇంకెవరిని అక్కడ అడగటానికి వాళ్ళు ఎవరు మనకు దొరకరు, వాళ్ళిద్దరే కనపడతారు కాబట్టి వాళ్ళిద్దరిని అడగాలి. కానీ kapu అనే దాంట్లో వాళ్ళకున్న సమస్యల్లో ఏకదాటిగా మొన్న ఆ ప్రయాణం చేయటం మాత్రం అద్భుతం. ఎవరు ఎన్నన్నా చేశారన్నా చేయలేదన్నా అది నీకు తెలుసు, నాకు తెలుసు, ఇది సత్యం.
అంటే ఇప్పుడు సమస్యలకి అందుబాటులో ఉండాలి అనేది ఒక కామెంట్ అన్నారు. అంటే ఏ విధమైన సమస్యలు ఉన్నాయి కులంగా?
అంటే నీకే తెలుసు కదా, పెద్ద 18 22 అంశాల సమస్యలతోటి కదా నువ్వు విజయవాడలో మీటింగ్ పెట్టించింది, మమ్మల్ని అందరినీ పిలిపించింది. అన్ని ఆ సమస్యలన్నింటిలో రిజర్వేషన్లు అని, అంటే మనం రిజర్వేషన్లు పెద్దగా అనకపోవచ్చు, రిజర్వేషన్ కోసం ఎంత ఉద్యమాలు చేశారు, ఎంత స్ట్రగుల్ చేశారు, వాళ్ళంత పరిస్థితి ఏంటనేది వారందరూ మన ఎదురుగుండానే కనపడుతున్నారు ఈరోజు. అంటే మనం చేసున్నాం కానీ మనం ఆ ఫోకస్ అవ్వలేదు, బట్ వాళ్ళు అయ్యారు.
అవ్వటం కారణంగా కూడా సఫర్ అవుతున్నారు వాళ్ళు.
అంటే pawan kalyan గారి అంశం మనం గనక ఆలోచించినట్టయితే, మనిద్దరం గనక జేఏసీ ముఖ్యులుగా గనక మాట్లాడుకున్నట్టయితే, pawan kalyan గారు ఎక్కడ నేను కాపుల కోసమే పార్టీ పెట్టాను అనేది అనలేదు. నాకు సామాజిక కోణంలో అన్ని వర్గాలు కావాలి, కులంగా కాపులు పెద్దన్న పాత్ర పోషించాలి, తద్వారా రాజకీయాల్లో ముందుండాలి, ముందుండి కూటమి విజయానికి తోడ్పాటునివ్వాలి అనేది ఆయన పిలుపునిచ్చారు. ఆయన వామపక్ష భావజాలంతో ఉన్న ఆయన, నేను కులంతో దేవుడు అదృష్టంగా దీంట్లో నన్ను ఈ కులంలో పుట్టించారు కాబట్టి నాకు ఇది గౌరవం, కులం అంటే గౌరవం, తద్వారా నేను ముందుకు పోతా, తప్పనిసరిగా నేను కులంలో ఉండాలి. కానీ ఒక జనసేన పార్టీగా pawan kalyan గారు అన్ని కులాలకు సంబంధించి నాయకత్వం వహించి ముందుకు పోవాల్సిన అవసరం, ఆవశ్యకత తప్పనిసరిగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో కూటమిగా ఆయన ఒక కాపు వర్గాల మీదే మాట్లాడాలనేది కులం అనుకోవటాన్ని పాజిటివ్గా చూసుకోవాలా, నెగిటివ్ చూసుకోవాలా?
అంటే జనసేన పార్టీ అనేది అది ఒక రాష్ట్రానికి, ఒక దేశంలో పెట్టుకున్న ఒక పార్టీ. అది ఆ పార్టీ ఎప్పుడూ కూడా ఒక కులమనో ఒక మతమనో వెళ్ళదు. మన ఫండమెంటల్ థింగ్ ఆయన చెప్పనవసరం లేదు, మనకుండేది కూడా వెళ్ళదు. కానీ అన్ని కులాలు కలిసి ఒక పార్టీ నెగ్గిస్తే ప్రతి కులం డిమాండ్ చేద్ది మేము చేసామని. కాపులు నీకు నేను చేశానంటలా, pawan kalyan గారిని మేమే చేసామని అంటలేదు ఎవరూను. అయ్యా మీరు పార్టీ పెట్టారు కదా, ఆ పార్టీ నెగ్గటానికి మేము కూడా భాగస్తులం, మా సమస్యలు ఉన్నాయి చేయండి అంద తప్ప కాపులకే చేయమని అంటే కాపులది తప్పు.
అంటే ఇది కాపులకి నిరాదరణ ఉందని అనుకుంటున్నారా?
నిరాదరణ ఎందుకుంటుంది అని, ఆదరణ లేదని కూడా నేను అన్ను. కానీ వాళ్ళు అడుగుతున్నారు వాళ్ళ సమస్యల్ని
ఏదో మొహమాట పడుతున్నట్టున్నారు చెప్పడానికి.
చెప్పడానికి. నేను మొహమాటం పడను కానీ, ఎందుకంటే అది కలుస్తారండి. ఇప్పుడు pawan kalyan గారు చెప్పినా, chandrababu గారైనా ఎవరైనా అనేక కులాలు ఉంటాయి. కులాల్లో ఆ సమస్యల్ని అందులోకి ఈ క్యాస్ట్ వచ్చేటప్పటికంటే కాపుది పెద్ద క్యాస్ట్ ఇది, సమస్యలు ఎక్కువే, జనం ఎక్కువే. దాంతో ఎవరైనా చెప్పేటప్పటికి ఆ pawan kalyan గారికి కూడా బర్డెన్గా కనిపించవచ్చు. కానీ బట్ ఓట్ బ్యాంక్ వచ్చేటప్పటికి చాలా పెద్ద బ్యాంక్ అది. వాళ్ళ సమస్యలు వస్తే ఆయన కూడా వాళ్ళకి దారి చూపించాల్సి వస్తుందండి.
అంటే 1,20,00,000 ఉన్న కులం రాష్ట్రంలో 20% పైన ఉన్న కులం సామాజిక అంశాల్లో భాగంగానే కాకుండా దామాషా ప్రకారం 20% పైన ఉన్న ఉద్యోగ వర్గాలు చాలా అణిచివేయబడుతున్నాయి. వాళ్ళకి ప్రాధాన్యత లేదు, ఫోకల్ స్థానాలు లేదు, అసలు ప్రాధాన్యత లేదు, పోస్టింగ్ లేవు అనే బాధలో కులం ఉంది. కులానికి సంబంధించిన ఉద్యోగస్తులు ఉన్నారు.
అంటే మీరు చెప్పింది అంటే కాపులు మరీ ఇండివిజువాలిటీ లేనోళ్ళు కాదు, ఏది ఎంప్లాయీస్ కానోళ్ళు. కానీ ఎంప్లాయీస్కి నేను రీసెంట్గా అయినది ఏంటంటే అసలు వాళ్ళకి నిజంగా పోస్టింగ్లు లేవని చాలామంది చెప్తున్నారు.
వాళ్ళు అర్హతని వాళ్ళు ఏం చేసుకోవాలో కూడా ఉపయోగం లేకుండా చేసేసారు. ఎంప్లాయీస్ కొంతమందికి పోస్టింగ్లు లేవు, ప్రమోషన్స్ లేవు, కొన్ని టార్చర్లు అనుభవించలేకపోతున్నాం అనేది నీకు నాకు కామన్గా చెప్పారు చాలామంది. మనం ఏంటంటే ఎక్కడైనా కూడా ఏ కులాన్ని కూడా అణిసే అధికారం ఎవరికీ లేదు. ఎందుకంటే ఆ కులాల్లో ప్రతి పౌరుడికి ఆడు ఫండమెంటల్ రైట్స్ అనేది భారత రాజ్యాంగం ఇచ్చింది. వాటి వాటి అణిసివేత జరిగిందనుకో అది రెబల్ అవుతాడు ఎప్పుడైనా. అందుకే ఇప్పుడు ఏమంటుంది కులం, అవును మా జాతికి అన్యాయం జరిగింది, మీరు ఇందాక అన్నారు, మీరు ఏమైనా నిరాదరణ జరిగింది, ఆదరణ లేకపోతేనే కదా నిరాదరణ అయ్యేది. వాళ్ళందరూ నీ దగ్గరికే వచ్చి చెప్పారు, నువ్వు ఆ తర్వాత అక్కడ మీటింగ్ పెట్టావు. ఆ మీటింగ్ పెట్టినప్పుడు తర్వాత గవర్నమెంట్ వచ్చింది. ఆ గవర్నమెంట్ తర్వాత కూడా మొన్న మీటింగ్ పెడితే అదే కదా చెప్పింది. అప్పుడు మరి ఎవరికి రిప్రజెంట్ చేయాలి? అవునండి, ఇప్పుడు ఒక ఎంప్లాయీ, ఒక సిఐ లేకపోతే ఒక ఎస్ఐ లేకపోతే ఇంకో సమ్ ఎక్స్ఓ why Z, అతను ఎక్కడ పోతాడు? అతనికి పోస్టింగే లేదు, ప్రమోషనే లేదు, అవకాశం ఉంది. కొంతమందినే వాడుతున్నారనుకో, అది సమానత్వానికి
అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, pawan kalyan గారు కానీ దీని మీద దృష్టి పెట్టాలి.
పెట్టాలి.
ఎందుకంటే ఎక్కువ అధిక శాతంగా ఉన్న జనాభా, అధిక శాతంగా ఉన్న కాపు సామాజిక వర్గం, అధిక శాతంగా ఉన్న కాపు ఉద్యోగులను దృష్టిలో పెట్టుకుని ఏదైతే పైనుంచి కింద దాకా ఉద్యోగస్తులు నలిగిపోతా ఉన్నారో.
అంటే చందు చందు ఇక్కడ చిన్న విషయం, అధిక అనేది పక్కన పెట్టి, బట్ ఈక్వాలిటీ అనే దాంట్లో అది చాలా ఫండమెంటల్ రైట్. అలాంటి ఈక్వాలిటీ దాంట్లోనే చంద్రబాబు గారు కలగజేసుకోవాలి, pawan kalyan గారు ఎవరు లోకేష్ గారు కలగజేసుకోవాలి, కన్సర్న్ అదర్స్ కలగజేసుకోవాలి. వాళ్ళ రెస్పాన్సిబిలిటీ డెమోక్రసీలో. ఎందుకంటే మనం ఏదో చేసేసాం, చెప్పేసాం, వచ్చేసింది గవర్నమెంట్లు అంటే కాదు కదా. అంతమంది ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? నీ దగ్గరే అన్నాను నేను. ఎంతోమంది ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది ప్రతి జిల్లాలోని, ప్రతి ఏరియాలోని అది జరుగుతుంటే దాన్ని చెప్పుకునే అవకాశం ఇవ్వకపోతే వాళ్ళు నాయకులు ఎలాగవుతారు? చెప్పాలి. కానీ వీళ్ళు ఏమైనా తప్పు చేస్తే అర్హత లేకపోయిన వాళ్ళు ఏమైనా అడిగితే అప్పుడు మాట్లాడొచ్చు, అది వేరు. ఇప్పుడు అధిక జనాభా అంటే ఉంటారండి, నలుగురు ఉన్నారు, 4 బాటిల్ తాగుతారు. నేను కొంచెం వేస్తానంటే ఎట్లా? ఎవరో ఒకళ్ళు వస్తే ఒక బాటిలే తాగుతారు. దాన్ని ఎవరు మేమేం చేయలేం. వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి, సమాన అవకాశం కల్పించి తీరాల్సిందే అది. అవి రెబల్ అయ్యి ఇప్పుడు నీ దగ్గరికి ఇప్పుడు ఎందుకు ఉద్యమాలు చేయమంటున్నారు కాపుల్ని? నేను ఇప్పుడు నువ్వే ముందుకు పార్టిసిపేట్ చేస్తున్నావు. మేమంటే ఇంకా అందరితో ఉన్నాను కాబట్టి ఇంకా నేను ఫ్రంట్ లైన్లోకి లేదు, నువ్వు ఫ్రంటీర్గా ఉన్నావు కదా, ఎందుకు అడుగుతున్నారు? ఎందుకు పద్మనాభం గారు అంత ఉద్యమం చేశారు? సాధించకపోయారనొచ్చు, కానీ కొన్ని అయితే ఆ తెలుగుదేశంలో సాధించుకున్నారు వారు.
అవి కొన్ని కాపులకి ఈ రోజు కూడా ఈ కాపు కార్పొరేషను ఆ రిజర్వేషన్ది మరి ఏదో 5% చంద్రబాబు గారే ఇచ్చారు. స్టిల్ మరి గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడు అడగమని అందరూ అడుగుతున్నారు కదా, నీకే చెప్తున్నారు. నేను ఫ్రంటీర్ని కాకపోవచ్చు అడుగుతున్నారు. pawan kalyan గారి దగ్గరికి వెళ్ళండి అంటున్నారు. ఆ pawan kalyan గారికి కలవట్లేదు అంటున్నారు. అన్ని మాటలు మనమే వింటున్నాం కదా. అంటే సంథింగ్ డిస్పరేషన్ అనేది
అల్టిమేట్గా ప్రభుత్వం ఏం చేయాలంటారు? అంటే సొల్యూషన్ ఏంటి? అంటే మీరు ఏం సూచన చేయదలుచుకున్నారు?
అంటే కాపులు మేజర్గా ఉండే వాళ్ళకి ఇప్పుడు మన ఉద్యమం నాయకులు అది ఉన్నారు కదా, తెలుగుదేశంలోనే ఉన్నారు, కూటమిలో ఉన్నారు, మేమందరం ఉన్నాం, మేము దాంట్లో ఏదో జనసేనలోనూ ఉన్నాం. మరి అసలు నేను మరి ఇది మా సమస్య అని చెప్పుకుంటానికి ఆయనకు అవకాశం ఇస్తే మా ఎంప్లాయీస్ ఎలా బాధపడుతున్నారు చెప్పాలి. ఏ విషయమైనా సరే చెప్పకపోతే కాదు కదా, కాబట్టి చెప్పుకోవాలి. అదే చంద్రబాబు గారికి కూడా చెప్పాలి. pawan kalyan గారు చెప్పిన వెంటనే చంద్రబాబు గారికి చెప్పాలి.
ఓకే అండి, thank you. ఏదైతే రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కాపుల సమస్యలు ఎదుర్కొంటున్నారో, ఉద్యోగస్తుల సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటిని తీర్చాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా లోకేష్ గారు, pawan kalyan గారి మీద ఉంటుందని, జోక్యం చేసుకోవాలని, సమస్యలను పరిష్కరించే వైపుగా వాళ్ళు ఆలోచించాలని కాపు జేఏసీ నాయకులు muthyala ramdas గారు స్పష్టత ఇచ్చారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ thank you అండి.